నేను మీకు అచ్చుల మాలతో సంపూర్ణ రామాయణం చెప్పబోతున్నా. ఆ అంటే అయోధ్యకు రాజు దశరథ మహారాజు. ఆ అంటే ఆయనకు ముగ్గురు భార్యలు కౌసల్య, సుమిత్ర, కైకేయి. ఈ అంటే ఇలలో వెలసిన శ్రీరామచంద్రుడు. ఈ అంటే ఈయనకి ముగ్గురు తమ్ముళ్ళు లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. ఊ అంటే ఉత్తమ ఇల్లాలు సీతాదేవి. ఊ అంటే ఊర్మిళాదేవి, సీతకు చెల్లెళ్ళు మరియు లక్ష్మణుడు భార్య. రు అంటే ఋషులు వశిష్ఠుడు, విశ్వామిత్రుడు గురువులు. ఏ అంటే ఎన్నడూ రాముడి తండ్రి మాట జవదాటలేదు. ఏ అంటే ఏడేడు పద్నాలుగేళ్ళు వనవాసం చేశాడు. ఐ అంటే ఐక్యమత్యంతో వానర
మైత్రి.
మైత్రి చేశాడు. ఓ అంటే ఒక్క బాణంతో వాలిని చంపేశాడు. ఓ అంటే ఓపికతో శబరి ఎంగిలి పండ్లను తిన్నారు. ఔ అంటే ఔదార్యంతో
అహల్య.
అహల్య శాప విముక్తి చేశాడు. అమ్మంటే అందరితో వారధి నిర్మించాడు. అహ అంటే రావణాసురుణ్ణి చంపేశాడు.